పెళ్లి తర్వాత కూతురుకి బహుమతులు ఇవ్వడం ఒక సాధారణ ఆచారం. కానీ మనం బహుమతులుగా ఇచ్చే వాటిని గురించి జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళైన కూతురికి బహుమతులు ఇచ్చేటప్పుడు కొన్ని విషయాలు నివారించాలి. శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు ఇవ్వడం వల్ల సంబంధాలు తెగిపోవడం, ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ విషయంపై అదనపు శ్రద్ధ చూపడం ముఖ్యం. పెళ్ళైన కూతురికి బహుమతులు ఇచ్చేటప్పుడు నివారించాల్సిన 3 విషయాల గురించి చూద్దాం. వివాహిత కుమార్తెకు గాజు వస్తువులను బహుమతిగా ఇవ్వడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. గాజును దుర్బలత్వం, అస్థిరతకు చిహ్నంగా చూస్తాం. జీవితంలో స్థిరత్వం లోపించవచ్చని ఇది సూచన. అలాగే గాజు సామాను పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థిక సమస్యలు, సంబంధాల విచ్ఛిన్నతను సూచిస్తుంది. ఊరగాయ రుచికి పుల్లగా, ఉప్పుగా ఉంటుంది. సంబంధంలో పుల్లని రుచికి చిహ్నంగా పరిగణిస్తారు. అయితే పెళ్ళైన కూతురికి ఊరగాయలు, పచ్చళ్ళు బహుమతులుగా ఇస్తూ ఉంటే అత్తమామలతో విభేదాలుంటాయి. దాని బదులుగా స్వీట్లు, బెల్లం ఇలాంటి స్వీట్లను అందించడం శుభప్రదం. సంబంధ మాధుర్యాన్ని పెంచుతుంది. నలుపు రంగు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. వివాహం తర్వాత ఒక అమ్మాయికి నల్లటి దుస్తులు బహుమతిగా ఇవ్వడం వల్ల ఆమె వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. ఫలితంగా భార్యాభర్తల మధ్య దూరం పెరిగి కుటుంబ సంబంధాలు బలహీనపడచ్చు. కాబట్టి బహుమతులుగా లేత శుభప్రదమైన రంగులతో ఉన్న దుస్తులను ఇవ్వడం మంచిది. ఆమె వైవాహిక జీవితాన్ని సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంచుకోవాలంటే ఆమె నల్లటి బట్టలు, గాజు సామాను ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి.